ఓర్పు పట్టి కోపాన్ని వదిలిపెట్టగలిగిన వాడెవరో వాడే ధన్యాత్ముడు. కోపానికి కారణం ఏమిటి? ఇతరులు ఎవరో తప్పు చేశారు, వాళ్ళెవరో తప్పు చేశారు. తప్పు చేశారని కోప్పడే ముందు నువ్వెప్పుడూ తప్పు చేయలేదా? ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్ చెప్తారు, polluted hands cannot touch the pure fountain of justice అని. అపవిత్రమైన చేతులతో పవిత్రమైన పాత్రని నువ్వెలా ముట్టుకుంటావో, నువ్వెప్పుడూ తప్పు చెయ్యని వాడివైతే ఇతరులు తప్పు చేశారని కోప్పడు. నువ్వు చేయలేదా? మనిషికి ఓర్పు గొప్పది, ప్రేమ గొప్పది. ప్రేమ శాశ్వతమైన పరిష్కారాన్ని చూపిస్తుంది. కోపంతో చెప్పినది ఆ క్షణానికి నిలబడుతుందేమో, ప్రేమతో చెప్పింది మనిషిని శాశ్వతంగా మారుస్తుంది. ఆ ప్రేమ గొప్పది. అందుకే కోపం కాదు గొప్పది, క్షమ గొప్పది, ఓర్పు పట్టడం గొప్పది, ప్రేమతో బ్రతకడం గొప్పది.